అందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అంటే పాత సంవత్సరానికి వీడ్కోలు చెబుతూ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్న సమయమనమాట. మనలో చాలామందికి ఇది ఆ, గడిచిన ఏడాదిని ఓసారి వెనక్కి తిరిగి చూసుకుని రాబోయే ఏడాదికి ప్రణాళికలు వేసుకునే ఒక సమయం. ఈరోజు ఈ ప్రయాణంలో మనకు తోడుగా భంతే సిద్ధార్థ అందించిన ఒక నూతన సంవత్సర సందేశం ఉంది. ఇది బౌద్ధ సూత్రాల ఆధారంగా రెండు వేల ఇరవై ఆరులోకి ఎలా అడుగుపెట్టాలనే దానిపై ఒక మ్, ఒక కొత్త రకమైన లోతైన ఆలోచనా విధానాన్ని చూపిస్తుంది. అయితే ఈరోజు మనం చేయబోయేది ఏంటంటే ఈ సందేశాన్ని కొంచెం లోతుగా విడమరిచి చూడటం. అంటే దీన్ని కేవలం కొన్ని మంచి మాటల సమాహారంగా కాకుండా రాబోయే సంవత్సర ప్రయాణానికి మనల్ని మనం ఎలా సిద్ధం చేసుకోవాలో, మన జ్ఞానాన్ని ఎలా పదును పెట్టుకోవాలో చెప్పే ఒక మార్గదర్శిగా అర్థం చేసుకుందాం. సరే, మరి మొదలు పెడదామా? ఈ సందేశంలో మొదటి విషయం గడిచిన సంవత్సరాన్ని ఎలా చూడాలి అనే దాని గురించి. సాధారణంగా మనం ఏం చేస్తాం? ఏడాది చివర్లో కూర్చుని ఆ రెండు వేల ఇరవై ఐదు మంచి సంవత్సరమా చెడ్డ సంవత్సరమా అని లెక్కలేసుకుంటాం. నాకు కొన్ని మంచి విషయాలు జరిగాయి, కొన్ని చెడ్డవి జరిగాయి, కాబట్టి ఇది పర్వాలేదు అని ఒక తీర్పు ఇచ్చేస్తాం. కానీ ఈ సందేశం ఆ ఆలోచనను పూర్తిగా పక్కన పెట్టమంటోంది. రెండు వేల ఇరవై ఐదుని ఒక న్యాయమూర్తిలా కాకుండా ఒక గురువుగా చూడమని సూచిస్తోంది. ఈ సంవత్సరం మనకు బహుమతులివ్వడానికో శిక్షలు వేయడానికో రాలేదని, కేవలం కొన్ని పాఠాలు నేర్పడానికే వచ్చిందని చెబుతోంది. ఈ ఆలోచనే చాలా భిన్నంగా ఉంది కదా?
అవును, చాలా భిన్నంగా ఉంది. ఎందుకంటే మంచి చెడు అని ముద్రలు వేయడం వల్ల మనం ఆ అనుభవాల నుంచి ఏమీ నేర్చుకోలేం. మంచి జరిగితే గర్వపడతాం, చెడు జరిగితే బాధపడతాం. రెండూ మనల్ని ముందుకు వెళ్ళనివ్వు. కాని గురువు అని అనుకున్నప్పుడు ప్రతి అనుభవం వెనుక ఒక పాఠముందని అర్థం చేసుకుంటాం. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అనుబంధం లేకుండా ఉండటంపై దృష్టి పెట్టటం. ఈ సందేశం ప్రకారం రెండు వేల ఇరవై మూడు మనకు దేనిని చూపించిందంటే మనం దేనిని చాలా గట్టిగా పట్టుకుంటున్నామో మరియు మన అంచనాలు ఎక్కడ భారంగా మారాయో చూయించిందట. అంటే మనం ఓడిపోయామని బాధపడే ప్రతి చోట బహుశా మనం ఒక ఫలితాన్ని మరీ ఎక్కువగా అంటిపెట్టుకుని ఉన్నామేమో అని ప్రశ్నించుకోవాలి.
ఇది నిజం. పలానా ఉద్యోగం రావాలి, పలానా వ్యక్తి మన జీవితంలో ఉండాలి, పలానా లక్ష్యం ఈ ఏడాదే నెరవేరాలి అని చాలా గట్టిగా పట్టుకుంటాం. అది జరగనప్పుడు సంవత్సరం మొత్తం వృధా అయిపోయిందనిపిస్తుంది. కాని ఇక్కడ చెప్పినట్టు కొన్ని ముగింపులు కూడా మన మంచికే జరగవచ్చా?
ఖచ్చితంగా. ఇక్కడొక బలమైన ఆలోచన ఏంటంటే ముగింపులన్నీ వైఫల్యాలు కావు. కొన్నిసార్లు ఒక ఉద్యోగం పోవడం లేదా ఒక సంబంధం ముగిసిపోవడం అది మనల్ని రక్షించడానికి లేదా సరైన దారిలో పెట్టడానికే జరిగి ఉండవచ్చు.
రెండు వేల ఇరవై ఐదులో ముగిసినవన్నీ వైఫల్యాలు కావు. కొన్ని ముగింపులు మనకు రక్షణగా నిలిచాయి, కొన్ని నిరాశలు మనల్ని సరైన దారిలో పెట్టాయి అని ఈ సందేశంలో చాలా స్పష్టంగా ఉంది.
అంటే మనం దారి తప్పిపోయామని బాధపడుతున్న మలుపు బహుశా మన అసలైన గమ్యానికి అదే సరైన దారి కావచ్చు.
సరిగ్గా. ఇది పశ్చాత్తాపం నుండి పాఠాలు నేర్చుకోవడం వైపు మన ఆలోచనను మారుస్తుందన్నమాట.
మరి విజయాల సంగతేంటి? వాటినిలా చూడాలి. ఎందుకంటే విజయం కూడా ఒక రకమైన బంధనమే కదా. విజయం వస్తే అహంకారం పెరుగుతుంది, మళ్ళీ అలాంటి విజయాన్నే సాధించాలనే ఒత్తిడి మొదలవుతుంది.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. అందుకే ఈ సందేశం విజయాన్ని గర్వంతో కాకుండా కృతజ్ఞతతో స్వీకరించమని చెబుతోంది. ఒక విజయం కేవలం మన ప్రతిభ వల్ల వచ్చిందని అనుకోవడం అహంకారం. కాని అదే విజయం మన కృషితో పాటు మనకు సహాయం చేసిన వ్యక్తులు, అనుకూలించిన పరిస్థితులు, సరైన సమయం, ఇలా ఎన్నో అంశాల కలయిక అని గుర్తించినప్పుడు కృతజ్ఞత కలుగుతుంది. అప్పుడు విజయం మన తలకెక్కదు. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ విజయం కూడా శాశ్వతం కాదని స్పృహ ఉండాలి.
అప్పుడే అది మనల్ని బంధించదు.
అంతే. ఈ సందేశంలో చెప్పినట్లు ఈ విధంగా విజయం బంధనం కాకుండా జ్ఞానంగా మారగలదు. గెలుపు ఓటములను మన గుర్తింపుగా కాకుండా మన ప్రయాణంలో మైలురాళ్లుగా, మనం నేర్చుకున్న పాఠాలుగా చూడటం ముఖ్యం.
గడిచిన సంవత్సరం ఒక గురువులా మనకు ఎన్నో నేర్పిందనుకుంటే, ఆ పాఠాలను వృధా పోనివ్వకుండా రెండువేల ఇరవై ఆరుకి ఎలా వాడుకోవాలి? ఇక్కడే అసలైన విషయం మొదలవుతుంది. సాధారణంగా అందరూ తీర్మానాలు లేదా రిజల్యూషన్స్ చేస్తారు. నేను జిమ్కి వెళ్ళాలి, బరువు తగ్గాలి, కొత్త పుస్తకాలు చదవాలి, ఇలా ఒక పెద్ద జాబితా. కాని ఈ సందేశం ఆ పద్ధతిని వద్దంటోంది. దానికి బదులుగా ఆకాంక్షలు పెట్టుకోమని సూచిస్తోంది. నాకు తెలిసి చాలామందిలాగే నేను కూడా ఎన్నోసార్లు తీర్మానాలు చేసుకుని వారం తిరిగేలోపే వదిలేశాను. ఇప్పుడు ఆకాంక్షలు అనగానే ఇది కేవలం మాటల గారాడీనా లేక నిజంగా మన ఆలోచనా విధానంలో తేడా తెస్తుందా అని అనిపిస్తోంది.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇది కేవలం పదాల మార్పు కాదు, మన ఆలోచనా విధానంలోనే ప్రాథమికమైన మార్పు. తీర్మానాలు అవి చాలా కఠినంగా, ఒక నియంతలా ఉంటాయి. నేను రోజూ ఉదయం ఐదు గంటలకు లేవాలి అనేది ఒక తీర్మానం. ఒక్కరోజు లేవలేకపోయినా
అంతే, నేను విఫలమయ్యాను అనే నిరాశ, ఆత్మనింద మొదలవుతాయి.
అవును, భయంతో ఒత్తిడితో కూడిన లక్ష్యాలివి. అందుకే తొంభై శాతం మంది జనవరి రెండో వారానికే వాటిని వదిలేస్తారు.
నిజమే. ఆ వైఫల్య భావన చాలా నిరుత్సాహపరుస్తుంది. ఇక ఆ తర్వాత మళ్లీ ప్రయత్నించే ఆసక్తి కూడా పోతుంది. మరి ఆకాంక్షలు దీనికి ఎలా భిన్నం?
ఆకాంక్షలు వివేకవంతమైన ప్రణాళికలో ఒక భాగం. అవి సున్నితంగా, దయతో ఉంటాయి. ఉదాహరణకు, నేను రోజూ జిమ్కి వెళ్ళాలి అనేది ఒక కఠినమైన తీర్మానం. కానీ నేనీ సంవత్సరం నా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి అనేది ఒక ఆకాంక్ష.
ఈ ఆకాంక్షను నెరవేర్చుకోవడానికి ఎన్నో మార్గాలున్నాయి.
ఓ.
జిమ్కి వెళ్ళొచ్చు, యోగా చెయ్యొచ్చు, నడవొచ్చు, లేదా మంచి ఆహారం తినొచ్చు. ఒకరోజు జిమ్కి వెళ్ళలేకపోయినా ఆ రోజు మంచి ఆహారం తినడం ద్వారా మన ఆకాంక్షకు కట్టుబడే ఉంటాం. ఒక దారి మూసుకున్నా వేరే దారులుంటాయి. ఈ ప్రణాళికలో మార్పులకు, సర్దుబాట్లకు అవకాశం ఉంటుంది. సందేశంలో చెప్పినట్లు ఇది బఫర్ జోన్లను, సురక్షిత ప్రాంతాలను సృష్టిస్తుంది. అంటే మనం పొరపాటు చేస్తే మనల్ని మనం శిక్షించుకోకుండా దాన్ని సరిదిద్దుకోవడానికి అవకాశం ఇస్తుంది.
అంటే మనం మ్యాప్లో ఒక గమ్యాన్ని నిర్దేశించుకుని దారిలో ఏదైనా రోడ్డు మూసేసి ఉంటే ప్రయాణాన్ని ఆపేయకుండా కొంచెం చుట్టూ తిరిగి అయినా గమ్యం చేరడానికి సిద్ధంగా ఉండటం లాంటిది.
కరెక్ట్. మన లక్ష్యాలను ప్లాన్ చేసుకోండి, కానీ మార్పుకు చోటు వదలండి అనే వాక్యం నాకు బాగా నచ్చింది. మనం వేసుకున్న ప్రణాళికలకే మనమే బందీలుగా మారిపోకూడదు. జీవితం ఎప్పుడూ మనం ఊహించినట్టు సాగదు కదా.
ఖచ్చితంగా. ప్రధాన ఆకాంక్ష స్థిరంగా ఉండాలి, కాని దానికి చేరే మార్గం సరళంగా ఉండాలి. ఇక్కడ మరో అద్భుతమైన వాక్యముంది. వివేకవంతమైన ప్రణాళిక జీవితానికి సేవ చేస్తుంది, దానిని నియంత్రించదు. మన ప్రణాళికలు మన జీవితాన్ని మెరుగుపర్చాలి, సంతోషాన్నివ్వాలి. కాని వాటిని నెరవేర్చాలనే ఒత్తిడితో మన జీవితం మొత్తం ఒక పంజరంలో బందీ అయినట్టు అనిపించకూడదు.
నిజమే.
ఇది మనందరం కొత్త సంవత్సరానికి ప్రణాళికలు వేసుకునేటప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఈ ప్రణాళికలు నా జీవితానికి స్వేచ్ఛనిస్తున్నాయా, లేక కొత్త సంకెళ్లు వేస్తున్నాయా? నా ఆనందానికి దోహదపడుతున్నాయా, లేక కొత్త ఆందోళనలను సృష్టిస్తున్నాయా? సరే, మనం గడిచిన సంవత్సరం నుండి పాఠాలు నేర్చుకున్నాం. రాబోయే ఏడాదికి కఠినమైన తీర్మానాలకు బదులుగా సున్నితమైన ఆకాంక్షలతో ఒక మ్యాప్ గీసుకున్నాం. ఇక ప్రయాణం మొదలుపెట్టాలి. అంటే కొత్త సంవత్సరంలోకి ఎలా అడుగుపెట్టాలి? సందేశంలోని ఈ చివరి భాగం చాలా ఆ, ఆచరణాత్మకంగా ఉంది. తక్కువ ఆతృత, ఎక్కువ స్పష్టత. తక్కువ ప్రతిచర్య, ఎక్కువ ప్రతిస్పందన. ఈ మాటలు వినడానికి చాలా బావున్నాయి, కానీ రోజువారీ జీవితంలో వీటిని ఆచరించడం ఎలా?
ఇది ఆచరణలో బుద్ధిపూర్వకత అంటే మైండ్ఫుల్నెస్ పాటించడం లాంటిది. అంటే ఏ పని చేస్తున్నామో దానిమీద పూర్తి ధ్యాస పెట్టడం, వేరే ఆలోచనల్లోకి వెళ్లకుండా. ప్రతిచర్య అంటే రియాక్షన్ అంటే ఆలోచించకుండా వెంటనే స్పందించడం.
ఎవరో మనల్ని ఏదో అంటే వెంటనే కోపంతో తిరిగి ఏదో ఒకటి అనేస్తాం.
అవును, అది అసంకల్పిత ప్రవర్తన. ప్రతిస్పందన అంటే రెస్పాన్స్ అంటే ఆ సంఘటనకు మన స్పందనకు మధ్య ఒక చిన్న విరామం తీసుకోవడం. ఆ విరామంలో నాకెందుకు కోపం వస్తోంది, నాలో ఏ భావన కలుగుతోంది అని గమనించి ఆ తర్వాత స్పృహతో స్పందించడం. సందేశం ఇదే చెప్తోంది. మాట్లాడే ముందు ఒక క్షణం ఆగండి. నిర్ణయం తీసుకునే ముందు ఇది జ్ఞానం నుండి వస్తోందా లేక పాత అలవాటు నుండి వస్తోందా అని ప్రశ్నించుకోండి. ఈ చిన్న విరామమే మన జీవితంలో పెనుమార్పులకు దారితీస్తుంది.
ఈ భాగంలో నాకు బాగా నచ్చిన ఆలోచన వేటిని ముందుకు తీసుకువెళ్ళాలి, వేటిని వదిలివేయాలి అనేది.
ఇందాక మనం ప్రయాణానికి సంచి సర్దుకోవడం గురించి మాట్లాడుకున్నాం కదా, ఇది సరిగ్గా అదే. మనం పాత సంవత్సరం నుండి కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నప్పుడు మన భుజాలపై ఉన్న అన్ని బరువులను మోసుకుని వెళ్లాల్సిన అవసరం లేదు.
అనవసరమైన సామాను మన ప్రయాణాన్ని నెమ్మదింపజేస్తుంది.
అవును, మనల్ని దయగలవారిగా, వినయశీలురుగా, స్పష్టంగా ఆలోచించేలా చేసిన అనుభవాలను, పాఠాలను మాత్రమే మనతో తీసుకువెళ్ళాలి.
వేటిని వదిలేయాలి అనే విషయం ఇంకా ముఖ్యం. సందేశం మూడు విషయాలను స్పష్టంగా చెబుతోంది. పగ, ఆత్మనింద, అనవసరమైన పోలికలు. ఈ మూడు మన శక్తిని హరించివేసే బరువైన రాళ్లు. పగ అంటే గతాన్ని పట్టుకుని వేలాడటం. ఆత్మనింద అంటే మనల్ని మనం శిక్షించుకోవటం. ఇక అనవసరమైన పోలిక. ఇది ప్రస్తుత డిజిటల్ యుగంలో అతిపెద్ద సమస్య.
అవును, సోషల్ మీడియా వల్ల ఇది మరీ ఎక్కువైంది.
కరెక్ట్. మన ప్రయాణాన్ని పక్కవారి ప్రయాణంతో పోల్చుకుంటూ కుంగిపోవటం. ఈ మూడింటినీ వదిలేస్తేనే మన ప్రయాణం తేలికగా, ఆనందంగా సాగుతుంది.
మనం ఎంత బాగా ప్లాన్ చేసుకున్నా రెండువేల ఇరవై ఆరులో కూడా సవాళ్లు, కష్టాలు రాకుండా ఉండవు కదా. వాటిని ఎలా ఎదుర్కోవాలి?
ఏ సంవత్సరము సమస్యలు లేకుండా ఉండదు. ఈ సందేశం ఆ నిజాన్ని అంగీకరిస్తుంది. కాని కష్టమనేది ఆ సవాళ్ల నుండి మాత్రమే రాదు. వాటిని మనం ఎలా చూస్తాము, ఎలా ఎదుర్కొంటాము అనే దాన్నుండి వస్తుంది. ఇక్కడే పటిచ్చ సముపాద అనే బౌద్ధ సూత్రం ప్రస్తావనకొస్తుంది. దీని అర్థం ఆధారపడిన ఆవిర్భావం.
ఓ!
అంటే ఈ ప్రపంచంలో ఏదీ దానంతట అదే జరగదు. ప్రతి సంఘటనకు ఒక కారణం, ఆ కారణానికి మరో కారణం. ఇలా ఒక గొలుసుకట్టు ఉంటుంది. ఒక మొక్క పెరగాలంటే విత్తనం, నేల, నీరు ఎలా అవసరమో మన జీవితంలోని సమస్యలు కూడా అనేక చిన్న చిన్న కారణాల వల్లే పుడతాయి. ఆ మూల కారణాలను అర్థం చేసుకుంటే సమస్యను పరిష్కరించడం సులభమవుతుంది. అప్పుడు కష్టాలు శత్రువుల్లా కాకుండా మనల్ని బలంగా మార్చే గురువుల్లా కనిపిస్తాయి.
ఇంతకీ వీటన్నిటి అర్థమేమిటి? మనం రెండువేల ఇరవై ఆరు అంచుల నిలబడి ఉన్నప్పుడు ఈ సందేశం డిసెంబర్ ముప్పై ఒకటిన ఒకలాగుండి జనవరి ఒకటిన పూర్తిగా కొత్త వ్యక్తిగా మారిపోవడం గురించి మాట్లాడటం లేదు. అది అసాధ్యం కూడా.
నిజమే, అది జరగదు.
ఇది మనల్ని మనం మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడం గురించి, మరింత అవగాహనతో, స్పృహతో అడుగులు వేయడం గురించి. సందేశంలో ముగింపు వాక్యాలు నాకు చాలా నచ్చాయి. కొత్త సంవత్సరంలోకి నెమ్మదిగా అడుగుపెట్టండి, పరుగెత్తకండి, నడవండి, ఊహించకండి, చూడండి. ఈ వాక్యాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే అవి మనలో ఉండే ఇప్పుడే అన్నీ సాధించేయాలి అనే ఆతృతము నేరుగా ప్రశ్నిస్తున్నాయి.
అవును, కొత్త సంవత్సరమంటే ఒక రేస్ కాదు, ఒక ప్రయాణం అని గుర్తుచేయడం వల్ల మనమీద మనమే పెట్టుకునే ఒత్తిడి తగ్గుతుంది. ఇది తీర్మానాలు, ఒత్తిడి, అంచనాలతో నిండిన కొత్త సంవత్సరం నుండి ప్రశాంతమైన, స్పష్టత మరియు లోతైన అవగాహనతో కూడిన కొత్త సంవత్సరానికి ఒక శక్తివంతమైన మార్పు.
మనం గడిచిన సంవత్సరం నుండి పాఠాలు నేర్చుకుంటాం, భవిష్యత్తు కోసం కఠినమైన నియమాలు కాకుండా సున్నితమైన ఆకాంక్షలను ఏర్పరచుకుంటాం మరియు ప్రతిక్షణాన్ని స్పృహతో ఎదుర్కొంటాం.
కరెక్ట్.
ఈ సన్నేశం వివేకవంతమైన ప్రణాళిక, ప్రశాంతమైన హృదయాలు మరియు లోతైన అవగాహనతో కూడిన సంవత్సరం కావాలని ఆకాంక్షిస్తూ ముగుస్తోంది. ఇది కేవలం సంతోషంగా ఉండాలని కోరుకోవడం కాదు, మరింత తెలివిగా, దయగా మరియు ప్రశాంతంగా ఉండాలని కోరుకోవడం.
వింటున్నవారు ఆలోచించడానికి ఈ ఆలోచనల ఆధారంగా ఒక చివరి ప్రశ్న. ఈ సందేశం అనవసరమైన పోలికను వదిలివేయడం గురించి చాలా స్పష్టంగా మాట్లాడుతోంది. ఇతరుల ప్రయాణాలకు సంబంధించిన ఫోటోలు, విజయగాథలు నిరంతరం సోషల్ మీడియాలో మన కళ్ల ముందు కదులుతున్న ఈ ప్రపంచంలో ఆ పోలిక అనే బరువును పూర్తిగా దించుకుని ఒక సంవత్సరాన్ని ప్లాన్ చేసుకోవడం నిజంగా ఎలా ఉంటుంది? ఇతరుల మ్యాప్స్ను చూడకుండా మనకోసం మనం గీసుకున్న మ్యాప్ను మాత్రమే అనుసరిస్తూ, కేవలం మన ఆకాంక్షల మీద, మన ప్రయాణం మీద మాత్రమే దృష్టి పెడితే రెండు వేల ఇరవై ఆరు ఎంత భిన్నంగా, ఎంత స్వేచ్ఛగా ఉంటుంది.